సాయి మన దేవుడు, సాయి శ్రీరాముడు,
బాబా గురించి ఎవరి ద్వారానో వినో, ఆయన గురించి చదువు, ఆయన గురించి తెలుసుకొని కొద్ది విశ్వాసంతో ఆయనను ఏదో కోరిక తీర్చమని మొక్కుకొని అది నెరవేరడం ద్వారాను మనం సాయి భక్తులమై బాబాను ఆరాధిస్తున్నామని సామాన్యంగా మనం అనుకుంటూ ఉంటాం. బాబాను ముందు మనం పూజించడం జరిగిన తర్వాతే ఆయన కృపాదృష్టి మన మీద పడి ఆయన మహిమ మనకు ప్రకటమవుతుందని భావిస్తాము. కానీ అది కేవలం మన భ్రమేనని, నా భక్తుని నేనే ఎన్నుకుంటాను అని సాయిబాబా పలికిన మాటతో తేలిపోతుంది. బాబా కృపా కటాక్షం మన మీద లేకపోతే భక్తితో మన దృష్టి ఆయన మీద నిలపడమన్నది అసంభవం. ఈ సత్యం కొంతమంది విషయంలో అనుభవపూర్వకంగా ఎరుకలోకి వస్తుంది, ఎక్కువ మంది విషయంలో ఎరుకలోనికి రాదు. బాబా పేరు కూడా వినని ఎందరో భక్తులకు బాబానే ముందుగా దర్శనమిచ్చి నిదర్శనమిచ్చి తనవాడిగా చేసుకున్న సంఘటనలు ఆయన చరిత్రలో కోకొల్లలు. మనం కూడా అలా పిచ్చుక కాలికి దారం వేసినట్లుగా లాక్కోబడ్డ వాళ్ళమే. అయితే ఇక్కడ ఒక ప్రశ్న ఉదయిస్తుంది మనకు. బాబా కృపాదృష్టి అందరి మీద సమానంగా ప్రసరిస్తుంటే మరి కొంతమందిని మాత్రమే బాబా ఆయన తన భక్తులుగా ఎంపిక చేసుకోవడం ఏమిటి అని. అయితే దీనికి సమాధానం ఏమిటంటే, ఆ ఎంపికకు కారణం బాబానే వివరించారు. అదే రుణానుబంధం అని. ఆ రుణానుబంధానికైనా మొదట ఏదో కారణం ఉండాలి కదా. కొంతమందితోనే ఆయనకు రుణానుబంధం ఏర్పడడానికి, అందరితో ఏర్పడకపోవడానికి కారణమేమిటనే ప్రశ్న మళ్ళీ మన మనసుల్ని తొలచక మానదు. ఈ ప్రశ్నకు బాబానే సమాధానమిచ్చి ఉన్నారు. బాబా చెప్పిన ఆ సమాధానాన్ని ఇప్పుడు చూద్దాం.
సాయి మన దేవుడు, సాయి శ్రీరాముడు, సాయి పరబ్రహ్మదాత, సాయి భగవంతా.
వెనుక ఎన్నో జన్మలలో మీతో ఉన్నాను, ఇక రాబోయే జన్మలన్నిటిలోనూ మీతో ఉండగలను. మనం మళ్ళీ మళ్ళీ కలుసుకుంటాము. నాకు అప్పజెప్పబడిన ప్రతి పైసాకు నేను అల్లాకి లెక్క చెప్పుకోవాలి అని.
భగవంతుడు తానే జీవులను ఉద్ధరించడానికి జీవుల వివిధ సంస్కారాలకు అనుగుణంగా వివిధ సద్గురుమూర్తుల రూపంలో అవతరిస్తాడని శాస్త్రం. భగవాన్ శ్రీ రమణ మహర్షి వంటి జ్ఞానులు చెప్పే ఉన్నారు. శ్రీ సాయిబాబా రూపంలో అవతరించిన ఆ భగవతత్వం సంస్కార ప్రాతిపదికపై ఆ రూపానికి కేటాయించబడ్డ జీవులను సద్గతి నొందిస్తుంది. ఆ జీవునినే బాబా తన సహజ నిగూఢ రీతిలో తనకు అప్పజెప్పబడిన పైసాలు అని అన్నారు. అందువల్ల బాబా వివిధ సందర్భాల్లో చెప్పిన మాటల వల్ల, అసంఖ్యాకమైన ఆయన లీలల వల్ల మనకు తెలిసింది ఏమిటంటే, బాబా దృష్టి ఎప్పుడు అందరి మీద సమంగానే ప్రసరిస్తుంది అని. జన్మ జన్మల సంస్కారము, రుణానుబంధం వల్ల మనం ఆ కృపను సరిగా సద్వినియోగం చేసుకొని రక్షించబడుతున్నాము అని. ఈ సత్యం యొక్క వెలుగులో మొదట పేర్కొన్న బాబా సూక్తిని చూస్తే, నాపై నీ దృష్టి నిలుపు, నా దృష్టి ఎప్పుడూ నీ మీదే ఉన్నదని గ్రహిస్తావు అన్నది బాబా మాటలకు సరైన భావానువాదం అవుతుంది.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ.